హలో, నమస్తే అండి. శ్రీమతి మాదిరెడ్డి సులోచన గారి రాగమయి నవల 9వ భాగానికి స్వాగతం అండి. అక్క, పద్మనాభ శాస్త్రి గారు కబురు చేస్తే ఆలోచించాలన్నావుట అన్నది గీత విసుగ్గా. అవును గీత, నా మాట నువ్వు వింటేనే నా పాట వింటావు, లేకపోతే నేను హైదరాబాద్ వెళ్ళిపోతాను అన్నది కోపంగా. నీ మాట నేనేం కాదననక్క, జాలిగా అడిగింది గీత. ఈశ్వరంతో నీ స్నేహం ఎలాంటిదని అర్థం చేసుకోవాలి? అక్క ఆశ్చర్యంగా చూసింది. నైతిక విలువలు పాటించటం మన కనీస ధర్మం. కళాకారులు కన్ను మిన్ను కానక ప్రవర్తిస్తున్నారు. అదో శాపమేమో. కళకు కొత్త నిర్వచనం చెప్పాలి. నీతిగా బతికేవారున్నారని చాటి చెప్పాలి. నువ్వు అవినీతికి పాల్పడ్డావా? ఎందుకు నీకు శిక్ష అన్నది కోపంగా. కవిత నవ్వింది. ఒక మంచి పని చేయాలంటే ఎన్నో అడ్డంకులు, ఎన్నో గొడవలు, అవన్నీ పోనివ్వు. అక్కగా నాకు కోరికుంది, నీ పెళ్ళి నా చేతుల మీదుగా జరగాలి అన్నది. వద్దక్కా వద్దు, నా నాట్యాలు చూసి వాళ్ళు మోజుతో నా దరి చేరుతారు, కానీ అనురాగంతో కాదు. మోజు తీరగానే నా నాట్యమే నన్ను మింగేస్తుంది. ఈ విషయంలో నన్ను క్షమించక్క అన్నది. అంతగా అయితే నాట్యం మానేయి, ఈశ్వరంతో అమెరికా వెళ్ళిపో. వచ్చాక అతను అనుమతిస్తే అవసరం అనుకుంటే చేద్దువు గాని. అప్పుడే అక్కడికి వచ్చిన ఈశ్వరన్ చప్పట్లు కొట్టాడు. కవిత గారు, మీ అభిప్రాయంతో నేను ఏకీభవిస్తున్నాను. నేను ఆమె గతం గురించి ప్రశ్నించను, నాకు ఆ హక్కు లేదు. భవిష్యత్తులో నాకు నచ్చని విషయాలు ఏమన్నా ఉంటే చెప్తాను, కావాలంటే కాగితం రాసిస్తాను అన్నాడు అతను. ఇంకా అతనికి ఏమైనా అభ్యంతరం ఉంటుందేమో అనుకున్నాను గీత. నా మాట వినవే, మా తల్లివి కదూ అన్నది కవిత. ఈ పరిశ్రమలో 100కి 90 వివాహాలు పరిహాసాల పాలవుతున్నాయక్క, దయచేసి నన్ను బలవంత పెట్టకు అన్నది బతిమాలుతూ. కాదు, ఈ 9%లో నువ్వు చేరాలని నా కోరిక. ఆశకు అంతు హద్దు ఉంచుకోవాలి గీత. సాధించింది చాలు, సంపాదించాలని కాదు. సందేహాలతో నిండు నూరేళ్ల జీవితం పాడు చేసుకోకు అన్నది ఆజ్ఞాపిస్తున్నట్టు. అలాగే అక్క, అలాగే, నేను జీవితంతో పందెం కాస్తాను అన్నది. Oh dear, thank you, thank you. Eswaran గబగబా వచ్చి అక్కడ కవిత ఉన్నదని కూడా మర్చిపోయి గీతనెత్తి గిరగిరా తిప్పేశాడు. ఆమెను దింపేసి కవిత చేతులు పుచ్చుకున్నాడు. వదినగారు వరుసకు పెద్దయినా వయసుకు చిన్నవాళ్ళు, దయచేసి ఈ వివాహం మీ చేతుల మీదుగా జరగాలి అన్నాడు ఉత్సాహంగా. కవిత కళ్ళు ఒత్తుకుంది. ఈశ్వరన్ పాప్ మ్యూజిక్ గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలని స్టేట్స్కి వెళ్తున్నాడు. అతనికి గీతంటే విపరీతమైన అభిమానం.
ఒంటరిగా వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంది. ఇప్పుడెంతో ఆనందంగా ఉంది. తామిద్దరూ వెళ్తారు వారం రోజుల్లో. అతి క్లుప్తంగా ఆలయంలో వివాహం జరిగింది. పరిశ్రమలో కొందరికి టీ పార్టీ ఇచ్చారు. నీలం రంగు పట్టుచీరలో మెరిసిపోతున్న గీతను అందరూ అభినందించారు. కవిత నిశ్చింతగా నిట్టూర్చింది. వాళ్ళిద్దరిని బలవంతంగా వారం రోజులు ఊటీకి పంపింది. రిషిని చూడాలని ఆమె మహా తహతహలాడుతుంది. కృష్ణకు ఉత్తరం రాద్దామనుకుంటుండగానే కృష్ణ ఉత్తరం వచ్చింది. ఆత్రంగా విప్పి చదివింది. చెల్లాయి కవితను ఆశీర్వదించి రాసేది. ఇక్కడ అంతా క్షేమం. నీ పతిదేవుడు మాత్రం ఇంకా దేవదాసు పోజు వదలలేదు. వాళ్ళ నాన్న రెండో వివాహ ప్రయత్నాలు మానలేదు. ఓ ముఖ్యమైన విషయం, నీ పతిదేవుడు రాజమ్మతో సహా వచ్చి హోటల్ ఎవరెస్ట్లో ఉంటారు వారం రోజులు. రిషి కూడా వస్తున్నాడని చెప్పనవసరం లేదనుకుంటాను. ఎలా కలుసుకుంటావో నీ ఇష్టం. గీతకు ఆశీస్సులు. ఈసారి ఓ రాజకీయ నాయకుడికి సన్మానం చేద్దామని ఉంది. నీ అభిప్రాయం చెప్పు. మీ వదిన నిన్ను చాలా చాలా అడిగినట్టు రాయమంది. వారంలో 2 రోజులు అలకలు తప్పటం లేదు. కవిత హృదయం గంతులేసింది. తను చిన్నారి బాబుని కలుసుకుంటుంది. ఆ క్షణంలో కృష్ణ ఉంటే అతని పాదాలు కన్నీటితో తడపాలనుంది. ఆమెకు ఎగిరి గంతేసి తన కొడుకును చూడాలనుంది. గీత రాగానే వెళ్ళి కౌగిలించుకుంది. రిషి వస్తున్నాడే రిషి అన్నది పట్టలేని ఆనందంతో. అక్క! గీత అక్క భుజాలపై చేతులు వేస్తూ చూస్తూ ఉండిపోయింది. ఆ కళ్ళల్లో మాతృత్వపు మమకారం నగ్నంగా నాట్యం చేస్తూ కనిపించింది. నా తండ్రి ఎలా ఉన్నాడో. గీత, 4 మంచి డ్రెస్సులు కొందామే అన్నది ఆనందంగా. నాలుగేమిటి, నువ్వు కోరితే ఈ పట్నంలో దొరికే మంచి వస్తువులన్నీ కొంటాను. కానీ నీ పతిదేవుడు అంగీకరించొద్దు. ఆ కృష్ణను అనుమానించి ఫీజు వద్దు, డబ్బు వద్దు అంటే వాడు చదువు ఆపాలి అన్నది గీత. కవిత నీరసపడిపోయింది. అందమైన డ్రెస్సును కొనాలనుకున్న నాడు తన దగ్గర డబ్బులు లేవు. ఈరోజు పుష్కలంగా డబ్బుంది. ఉన్నా తాను కొనలేదు. విధి చేసే చిత్రాలు గమ్మత్తుగా ఉంటాయి. వెంకటగిరి చీరలో మెరిసిపోతున్న చెల్లెల్ని లోపలికి తీసుకెళ్ళింది. మరిదిగారే నీరజ ప్రొడక్షన్ వారు ఏవో రికార్డింగ్ అని తీసుకెళ్లారక్క. ఆకలి దంచేస్తుంది, భోజనం చేసి మా ఇంటికి వెళ్తాను అన్నది. డైనింగ్ టేబుల్ ముందు కూర్చొని కంచంపై స్పూన్తో కొడుతూ. ఏమిటే ఏమన్నావు, మీ ఇల్లా? ఆశ్చర్యంగా చూసింది. అవును, ఈశ్వరంది నాది కలిపి మా ఇల్లు. ఇది మన ఇల్లు. న్యాయంగా నేను అక్కడికి వెళ్ళాలి కదా. కవిత చెల్లెల్ని చూస్తూ ఉండిపోయింది. రోజులు గడుస్తున్నాయి. ఆ తర్వాత వచ్చిన ఆఫర్లన్నీ తెరక్కొట్టింది గీత. చూడండి వదిన, నాకేం అభ్యంతరం లేదు అని చెప్పబోయాడు ఈశ్వరన్.
నాకుంది. ద్విపాత్రాభినయం నేను చేయలేను. సంపాదనే కావాలనుకుంటే చెప్పండి అన్నది నిక్కచ్చిగా. సంపాదనకు ఎవడేడ్చాడోయ్, నిర్మాతలంతా నా ఎదనబడి ఏడుస్తారు అన్నాడు సిగరెట్ పారేసి. సినిమా తారల జీవితాలు చిత్రమైనవక్క. గ్లామరుండి ప్రజలు మనల్ని చూడాలనుకున్నప్పుడే మనం తప్పుకోవాలి. వివాహానికి పూర్వం ఈ అభిమాన నర్తకి అందరికీ సొంతం. ఇప్పుడు ఈశ్వరుని ఇల్లాలు. ఆ నిజాన్ని వాళ్ళు గ్రహించలేరు, అసహించుకుంటారు, ఈర్ష్యతో తిడతారు. అందుకే ఆయన భార్యగా ఉంటానక్క. ఆమె మాట పూర్తిగాక మునిపే కవిత వచ్చి చెల్లెలి రెండు బుగ్గలు గట్టిగా ముద్దు పెట్టుకుంది. అయితే మీరు చెల్లినే సపోర్ట్ చేస్తారన్నమాట. అది అన్నదాంట్లో ఆక్షేపణీయంగా ఉన్న అంశం ఏమీ లేదు. కలతలు లేకుండా మంచి ఇల్లాలుగా పేరు తెచ్చుకుంటే చాలు. ఈశ్వరన్ మీ వాళ్లకు అన్నది కవిత. మా వాళ్ళ సంగతి నాకు బాగా తెలుసు. ఏదో కష్టపడి 500-600 పంపుతున్నానంటే పర్వాలేదు. నేను కాస్త పొజిషన్లో ఉన్నానని తెలిసిందా ఇక్కడే తిష్టేస్తారు. సోమరిపోతుల హాస్టల్ని నామకరణం చేయాలి అన్నాడు పక్కపక్క నవ్వుతూ. గీత వెళ్ళిపోయింది భర్తతో. సందడంతా తనతో తీసుకెళ్ళినట్లయింది. కవితకేం తోచట్లేదు. అందుకే ఇదివరలా కాక ఇప్పుడు వచ్చిన ఆఫర్స్ అన్నీ అంగీకరిస్తుంది. ఎప్పుడూ సందడిగా ఉండాలని కోరుకుంటుంది. ఈ మధ్య ఆనంద్ పాడుతున్నాడని విన్నది. అతని కళారాధన ఏమైపోయిందో అడగాలనుంది. తను కళ అమ్మి కడుపు నింపుకోవాలని అనుకుందా? పరిస్థితులు ఆ స్థితికి తెచ్చాయి. ఆమె బట్టలేసుకుని కిందికొచ్చింది. మీరు కాస్త ముందుగా రావాలి. ప్రొడక్షన్ మేనేజర్ చేతులు నలుపుకున్నాడు. దాన్నే ఉందండి, అలాగే అంది. పొన్నమ్మ కాఫీ తెచ్చింది. ఆనందని కొత్త గాయకుడితో ఒక డ్యూయెట్ ఉంది, మరేం ఇబ్బంది లేదు, మీకు ఇష్టం లేకపోతే వద్దు అన్నాడు ఆమె ముఖంలో మారే రంగులు గమనించి. అబ్బే అదేం లేదు, మీరు పొరపాటుగా అర్థం చేసుకుంటున్నారు అంది కంగారుగా. అంతే కదా, మా గాయకుడు ఫారిన్ ట్రిప్లో ఉన్నాడు, మీ మొహంలో రంగులు మారితే హడలిపోయాను అన్నాడు. అబ్బే అదేం లేదు, కొత్త వాళ్ళని ప్రోత్సహించాలి, పరిశ్రమకు నేను ఒకప్పుడు కొత్తదాన్నే కదా అన్నది నవ్వు ముఖానికి పులుముకొని. ఎంత ఉదాత్తమైన ఆలోచన. అతను వెళ్ళిపోయాడు. ఆమె మనస్సు మహాసాగరమైపోయింది. తను ఆనంద్కి ఎలా ఎదురుపడాలి? అతను ఏమంటాడు? ఆవేశపరుడు. తనతో పాడనంటాడా? తను స్థితప్రజ్ఞత సంపాదించాలి. ఒక గంట మౌనంగా కూర్చుంది. ఆ తర్వాత లేచి స్టూడియోకి వెళ్ళింది. అంతా కంగారు పడుతున్నారు. ఏమైందండి మెల్లగా అడిగింది. కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వలేకపోతే ఇవ్వలేదని ఏడుపు, ఇస్తే ఇలా టెలిగ్రామ్ ఇస్తారమ్మా, అంతా మా కర్మ. టెలిగ్రామ్ చెప్పాడు. మా అబ్బాయికి అనుకోకుండా సీరియస్గా జ్వరం వచ్చింది, 2 రోజులు పోస్ట్పోన్ చేయండి. అంతే గుర్తుంది. ఇంటికి ఎలా వచ్చిందో, ఎలా సెక్రటరీతో చెప్పి ప్లేన్ ఎక్కిందో ఆమెకే తెలీదు. హైదరాబాద్లో తిన్నగా ప్లేన్ దిగి కృష్ణ ఇల్లు చేరుకుంది.
రా కవిత, రిషికి పూట నయమే, ఈయన అక్కడే ఉన్నారు అన్నదామె. వదిన, నేను ఎలాగైనా నా రిషిని చూడాలి అన్నది వెక్కి వెక్కి ఏడుస్తూ. కృష్ణ భార్య కవితను తీసుకుని నీలోఫర్కి వెళ్ళింది. అదృష్టవశాత్తు కృష్ణ ఒక్కడే గ్లూకోజ్ ఎక్కిస్తున్న పిల్లాడు చేయబట్టుకుని కూర్చున్నాడు. రిషి కవిత కొడుకు నుదురు ముద్దు పెట్టుకుని ఎక్కి వెక్కి ఏడ్చింది. కవిత, ఏంటమ్మా ఆ ధైర్యం, లే లే కూర్చో అన్నాడు కృష్ణ. ఆమె లేచి కళ్ళు ఒత్తుకుంది. ఏం చూచి ధైర్యపడినన్నయ్య, విధి మా జీవితాలతో ఎందుకు ఆడుకుంటుంది? ఆమె కొడుకు ఒళ్ళంతా నిమురుతూ పిచ్చిదానిలా ఏడ్చింది. అన్నయ్య ఆనంద్ లేడా? నిన్నటి నుంచి ఇక్కడే ఉన్నాడు. స్నానం చేసి భోంచేసి రమ్మని నేనే పంపాను. కవితకు మీరు టెలిగ్రామ్ ఇచ్చారా? లేదు వదిన, ఆయన ప్రొడక్షన్ వాళ్ళకి ఇచ్చారు అన్నది కవిత. అప్పుడే వచ్చిన డాక్టర్ ప్రమాదం దాటిందని చెప్పాడు. గ్లూకోజ్ తీసేశాడు. డీహైడ్రేషన్ అయింది, రేపు ఉదయం తీసుకుపోవచ్చు అన్నాడు. ఆ క్షణంలో డాక్టర్ పాదాలు తాకి నమస్కరించాలనుకుంది. దూరంగా వచ్చే ఆనందం చూసి ఆమె డాక్టర్తో బయటకొచ్చి కిటికీ దగ్గర నిలబడిపోయింది. అరే నువ్వెందుకు వచ్చావమ్మా, వాడే సెలవులు వేస్ట్ చేస్తున్నాడంటే? ఆనంద్ మందలింపుగా చూశాడు. పర్వాలేదంది ఆమె నవ్వుతూ. రేపు ఇంటికి తీసుకెళ్ళమన్నారు డాక్టర్. ఈ పూట నర్సు చూసుకుంటుందిట, కావాలంటే మనల్ని వెళ్ళిపోమన్నారు అన్నాడు కృష్ణ. ఈ పసివాడిని ఒంటరిగా నర్సుపై వదిలి వెళ్ళటమా? వద్దురా, నాకు మిగిలిన ఆశ అంటుంటే ఆనంద్ గొంతు బొంగురుపోయింది. గ్లూకోజ్ ఇవ్వటం లేదు కదా, రాజమ్మ ఉంటుంది, ఆడవాళ్ళు చూసినట్టు పిల్లల్ని మనం చూడలేమన్నాడు. అప్పుడే రాజమ్మ వచ్చింది. అయ్యో బాబు, ఆడవాళ్ళంతా డబ్బు మనుషులు, ఏమిటో పెంచినందుకు పేగు పీకుతుంది అనుకుంటూ వచ్చింది. కాసేపు తటపటాయించినా తనకున్న పనుల రీత్యా ఆమెను వదిలి వెళ్ళిపోయారు. అరగంటకు కృష్ణ వచ్చాడు. కవిత, నిశ్చింతగా నీ కొడుకు దగ్గరుండు, వాడు రాత్రికి కానీ రాడు, నేను వెళ్ళి క్యారియర్ పంపుతాను అన్నాడు. కవిత కన్నీటితో తలాడించింది. కృష్ణ సహకారం లేకపోతే తాను చచ్చిపోయేది. ఆ మాట చెప్పలేకపోయింది. అలాగే కొడుకు పక్కన కూర్చుంది. ఆనంద్ పాట పూర్తయ్యాక చెక్ అందుకొని వచ్చేశాడు. పాటలకు వాళ్ళు ఇచ్చింది చాలా తక్కువ, అయినా తప్పదు. మరి నేను వెళ్ళొస్తానండి ఆనంద్ అడిగాడు వినయంగా. తొందరే, ప్రొడ్యూసర్ రాని, మ్యూజిక్ డైరెక్టర్ రాని, ఇంకా ఓ డ్యూయట్ పాడాలి అన్నాడు ప్రొడక్షన్ ఇన్ఛార్జి. ఆనంద్ కూర్చున్నాడు. మ్యూజిక్ డైరెక్టర్ వచ్చాడు. నువ్వు వెళ్ళా ఆనంద్, హరికృష్ణ పాడతాడు డ్యూయట్. హరికృష్ణ నెలాఖరికి కానీ రాడు. ప్రొడ్యూసర్ నీళ్లు నమిలాడు.
కవిత గారికి ప్రాక్టీస్ అక్కర్లేదు కదా, ఓ 4 గంటల్లో రికార్డ్ చేయొచ్చు అన్నారు. ఆనంద్ ఉలిక్కిపడ్డాడు. సంగీతం కళే. శాస్త్రీయ సంగీతం నేర్చిన తనకు సాధన అవసరం అవుతుంది. కవిత, గాలిపాటలు పాడే కవిత జీవితంలో కాక ఇక్కడా ప్రత్యర్థయింది. నిట్టూర్చాడు. విధి చాలా చిత్రమైంది. జీవితాల్ని భలే ఆడిస్తుంది. ఈనాడు కవితకు తారలకున్న గ్లామర్. తాను అనామకుడు. బండెక్కి రెండో రోజు హైదరాబాద్ చేరాడు. రిషిని తీసుకుని రంగనాథరావు స్టేషన్కి వచ్చాడు. ఆరోగ్యం ఎలా ఉంది నాన్న? చాలా బాగుంది. వీడు డాడీ డాడీ అని గొడవ చేస్తుంటే భరించలేకపోయాను. రిషిని కొడుకు అందించాడు. డాడీ, ఈసారి నీతోనే వస్తాను. అలాగే లేరా. ఆటో చేసుకుని ముగ్గురు ఇంటికొచ్చారు. రిషి కిండర్ గార్డెన్ స్కూల్కి వెళ్తున్నాడు. వాణ్ణి తయారు చేసి పంపించింది రాజమ్మ. ఏమాత్రం వచ్చింది నందు? 2000 అన్నాడు. వడ్డీలకు కూడా సరిపోదు అన్నాడు నిరాశగా. 2 సంవత్సరాలు రాత్రింబవళ్ళు ఏ ఖర్చు లేక నిరంతరం శ్రమిస్తే ఇంటి అప్పు తీరింది. పొలం మీద వడ్డీలు పెరుగుతున్నాయి. తండ్రి భీమా ఆఖరి ఇన్స్టాల్మెంట్ కట్టి అప్పుకి వచ్చిన దానికి ముడిపెట్టాడు. నేనేం చేయను నాన్న, ఏదో అదృష్టం కలిసొచ్చి ఆ మాత్రం పాడుతున్నాను కానీ ఉచితంగా పాడతాం, పేరు కనిపిస్తే చాలు అనుకునేవాళ్ళు బోలెడు మంది అన్నాడు. ఆ తర్వాత ఇద్దరూ భోంచేశారు. ఆనంద్ వచ్చాడా అండి? అడిగి లోపలికి వచ్చాడు కృష్ణ. ఉదయం బండికే వచ్చానురా. ఏం లేదు, కాస్మోపాలిటన్ క్లబ్ వాళ్ళు నీ పాట కావాలన్నారు. అడిగి చెబుతాను. ఉచితంగా పాడినప్పుడు సరే అనేవాడిని. కృష్ణ, నువ్వు నన్ను అర్థం చేసుకోలేదు. బాగా అర్థమైందిరా. నీకు మాత్రమే పరిస్థితులు ప్రతికూలించాలి. కళను వ్యాపారంగా మార్చొచ్చు. పోన్లే, ఆ గొడవలు ఎందుకు? ఎంత అడగమంటావు? నీ ఇష్టం అన్నాడు కృష్ణ బాధగా మొహం పెట్టి. మొత్తం పాట కచేరీ బృందానికి 1500 ఇస్తారు. నీకు 300 ఉంచేస్తాను. సరే. కృష్ణ వెళ్ళిపోయాడు. ఆనంద్ ఆరాటంగా అటు ఇటు తిరిగాడు. కళ అంటే ఏమిటండి? కళారాధన అనుకుంటూ అవకాశాలను వదులుకుంటామా? కళారాధన ప్రాణం కంటే ఎక్కువ. ప్రతి పని ఒక కళే. ఉపాధ్యాయుడు అర్థమయ్యే రీతిగా పాఠం చెప్పటం కళే. ఒకేసారి పరీక్ష చేసి రోగ లక్షణాలను చెప్పటం కళే. వంట కళే. అతని బుర్ర మొద్దుబారిపోయింది. నిద్ర వెలేసింది. అలసట నిస్త్రాణంగా చేసింది. అలాగే కూర్చున్నాడు. బాబా బాబా బ్లాక్ సీప్ బాబా బయట పాట వినిపించింది. వచ్చా ఋషి బాబు, వచ్చావా? రాజమ్మ ఎదురెళ్ళింది. రిషి అనదు, ఎప్పుడూ ఋషి అంటుంది. వచ్చేసాను మమ్మీ. మమ్మీ గుమ్మి నాకెందుకు కానీ రాజమ్మ అను బాబు. రా ఋషి, పాలు తాగు.
అందరూ మమ్మీ అంటారు, అమ్మ అంటారు, నేను అలాగే అంటాను. రాజమ్మ మాట వినిపించలేదు కానీ ఆనంద్ కడుపులో చెయ్యి పెట్టి దేవినట్టయింది. బతుకుపై తీపి, బతుకుపై విరక్తి కలిగింది. కొడుకుగా పుట్టినందుకు తండ్రి రుణం తీర్చుకోవాలనుకున్నాడే గాని కొడుకుని కన్నందుకు వాడి విషయం చూడాలని మర్చిపోయాడు. చిచ్చి, కన్న తల్లికైనా వాడిపైన దయలేకపోయిందనుకున్నాడు. లేచి వెళ్ళి రాజమ్మతో చెప్తున్న కొడుకుని ఎత్తుకొని ముద్దు పెట్టుకున్నాడు. కొడుకుని ఎత్తుకుని కాసేపు కబుర్లు చెప్పాడు. రిషి ఆటలకెళ్ళాడు. చదువుకుందామని పుస్తకం తీశాడు. నమస్తే తలెత్తి చూశాడు. శాంభ వచ్చింది. హా, రండి రండి. ఏడవలేక నవ్వాడు. ఏమిటి ఈ మధ్య బొత్తిగా అటు రావటం లేదు? ఏం లేదు, అటొస్తే ఏవో జ్ఞాపకాలు. నసికాడు. నాకు తెలుసులేండి, పీడకల లాంటి గతం గుర్తుకొస్తుంది అవునా? కూర్చొని అడిగింది. కాదు కాదు, మధుర స్వప్నం లాంటి గతం అనబోయాడు. తన దురదృష్టం కాకపోతే కవిత ఎందుకలా మారిపోయింది? చీరలపై, నగలపై, ఆడంబరాలపై మోజున్న స్త్రీ కాదు. చూడండి, తాడోపేడో తేల్చుకుందామని వచ్చాను. ఏమిటది? మీ భార్య తిరిగిరాదు. సినిమాలోకం ఓ మాయాలోకం లేండి, అందుకని. సిగ్గుపడ్డట్టు తలంచుకుంది. అందుకని రెట్టించాడు. అది కాదు, ఎందరో ఐఏఎస్ ఆఫీసర్లు, ఆగర్భ శ్రీమంతులు వివాహం ఆడతానంటే వద్దన్నది ఎందుకనుకుంటున్నారు? ఇష్టం లేక కాదు, మీరంటే ప్రత్యేకమైన ఇష్టంతో అన్నది నిర్మోహమాటంగా. అతను మాట్లాడలేకపోయాడు. తనకంటే 10 ఏళ్లు పెద్దదైన స్త్రీ తన పట్ల ఆకర్షణ పెంచుకుందంటే తనేం చెప్పగలడు? మీ మీద ప్రేమతో ఎవరూ దొరకరని కాదు, అవస్థ పడుతున్నారని జాలిపడి. చూడండి మిస్ శాంభవి, నాకెవరి జాలి అక్కర్లేదు. నేను వివాహం చేసుకోవాలనుకుంటే ధనవంతులు, ఆస్తి అంతా నాకే ఇచ్చేవాళ్ళు పిల్లనివ్వడానికి సిద్ధంగా ఉన్నారు. నాకే ఇష్టం లేదన్నాడు ఆమె కంటే నిర్మోహమాటంగా. ఆమె ముఖం ఎర్రబడింది. నేను నా అంతట అడిగానని చులకన? నేను మిమ్మల్ని ఏమనందే ఎందుకు చులకనగా మాట్లాడతారు? కవితను తప్ప మరో స్త్రీని నా జీవితంలోకి ఆహ్వానించలేనన్నాడు. హా, కవిత ఎందరితో కులికిందో. షటప్. శాంభ వెళ్ళిపోయింది కొరకొరా చూస్తూ. విద్యావంతులు కూడా అంత చులకనగా పచ్చిగా మాట్లాడతారంటే అసహ్యం కలిగింది. అతని కళ్ల ముందు మ్యాక్సీ వేసుకుని ఆనాడు క్లబ్లో పాడిన కవితే గుర్తుకొచ్చింది. ఆలోచనలతో సతమతమైపోతున్నాడు. రోజులు, వారాలు, నెలలు గడుస్తున్నాయి. అతను కోరుకున్న శాంతి దొరకటం లేదు. మద్రాసు నుండి తనకు వచ్చే ఆహ్వానాలు చూసి కొంతవరకు తెలిపిన పడ్డాడు. నిర్మాతల పట్ల కృతజ్ఞతతో అతని హృదయం నిండిపోయింది. వారంలో 2 సార్లు వచ్చి క్షేమ సమాచారాలు కనుక్కొని వెళ్తాడు కృష్ణ. నిజమైన స్నేహానికి నిర్వచనం చెప్తున్నాడు. అప్పులో 1,000 రూపాయలు తగ్గిపోతే ఎంతో భారం తగ్గినట్టు ఫీల్ అవుతున్నాడు. ఈరోజు కథ ఇంతటితో సమాప్తమండి. మరలా తర్వాయి భాగంతో కలుద్దాం. నా కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment. ఉంటానండి. పద్మావతి చావలి.